టీటీడీ ఎస్వీ గోశాలను టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు సందర్శించారు. ఆదివారం టీటీడీ గోశాలలో గోవులను, గోవుల ఆవాసాలను, వాటికి రోజువారీ అందించే దాణాను మీడియా అధికారులతో కలిసి పరిశీలించిన తరువాత చైర్మన్ మీడియాతో మాట్లాడారు. టీటీడీ గోశాల నిర్వహణలో ఎలాంటి నిర్లక్ష్యమూ లేదని, గోవులను తల్లిలా భావించి ఎప్పటికప్పుడు దాణా, అవసరమైన వైద్య సేవలు అందిస్తున్నామన్నారు. అంతేకాకుండా ఎక్కడో మృతి చెందిన గోవుల ఫోటోలను, గత పాలనలో గోశాలలో మరణించిన గోవుల ఫోటోలను చూపి అసత్య ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. గత పాలనలో మరణించిన గోవుల ఫోటోలను, తేదీలను మార్చి ప్రస్తుతం చనిపోయినట్లు చూపిన ఫోటోలను మీడియాకు చూపించారు. టీటీడీ చైర్మన్గా కరుణాకర్ రెడ్డి ఉండగా గోవులకు కాలం చెల్లిన మందులు, పురుగులు పడ్డ దాణా పంపిణీ చేసినట్లు వారి పాలనలో విజిలెన్స్ నివేదికే స్పష్టం చేస్తోందన్నారు. ఈ సందర్భంగా అప్పటి విజిలెన్స్ నివేదికను, అందుకు సంబంధించిన ఫోటోలను మీడియాకు చూపించారు. ప్రతిరోజు అసత్య ఆరోపణలు, పచ్చి అబద్ధాలతో టీటీడీ సంస్థ మీద బురద జల్లుతూ రాజకీయ లబ్ధి పొందాలని చూస్తే జీరో అవుతారని హెచ్చరించారు. వ్యక్తిగతంగా నా మీద ఏమైనా ఉంటే ఆరోపించుకో, కానీ దైవ సంస్థ మీద అసత్య ఆరోపణలు చేస్తే చూస్తూ ఊరుకోబోనని హెచ్చరించారు. టీటీడీ గోశాలలో గోవుల సహజ మరణాలను ఆయన సొంత రాజకీయాల కోసం వాడుకోవాలని కుట్రలు చేస్తే శ్రీ వెంకటేశ్వర స్వామి వారు చూస్తూ ఊరుకోరన్నారు. ఇతర మతాల విశ్వాసాల మీద అసత్య ప్రచారాలను ఇలాగే చేయగలవా అని హిందువులపై ఎందుకంత ద్వేషమని ఆయన ప్రశ్నించారు. కరుణాకర్ రెడ్డికి దేవుడంటే భయం లేదు, భక్తి లేకనే రోజు ఏదో ఒక విధంగా అబద్ధాలను మాట్లాడుతున్నారన్నారు. టీటీడీ సంస్థపై ఏదైనా నిజాలు చెబితే సరిదిద్దుకుంటామని, కానీ బురద జల్లితే ఊరుకోబోమన్నారు. తాను చైర్మన్ అయ్యాక గత పాలనలో జరిగిన ఇంజనీరింగ్ పనులపై ఆరా తీస్తూ ఉంటే అడుగడుగునా కమిషన్ల భాగోతమేనని, కాంట్రాక్టర్లందరూ వచ్చి తాము కమిషన్లు ఇచ్చాం, మా సంగతి ఏంటని అడుగుతున్నారని, అయితే ఆయన టీటీడీ కమిషన్ల చైర్మన్గా కరుణాకర్ రెడ్డి అపకీర్తి మూటగట్టుకున్నారని విమర్శించారు. తాను చైర్మన్ అయ్యాక ఒక్క రూపాయి కూడా అవినీతి మరక లేకుండా చైర్మన్గా సేవలందిస్తున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో Chandragiri M L A Pulivarthi Nani, T T D board సభ్యులు జి భానుప్రకాష్ రెడ్డి మాట్లాడారు.
డేటా ఉందండి మా దగ్గర, మీకు షేర్ చేస్తాం. ఒక ఇరవై ఇరవై రెండు చనిపోయి ఉండొచ్చు, లెక్కలు తీస్తున్నాం, కరెక్ట్ లెక్కలు. ఒక ఆయన ఉన్నాడు హరినాథ్ రెడ్డి అని, ఇందులో పనిచేశాడు. ఆయన పోతా పోతా కొన్ని మార్ఫింగ్ చేసి ఆయన దగ్గర రికార్డు ఉంటుంది, ఇంట్లో పెట్టుకున్నాడు. ఆ స్టాంపేడ్ జరిగినప్పుడు ఈయన ముఖ్య కారకుడు. నా డౌట్ ఏంటంటే ఆ భాగంలో ఈయన కూడా ఒక పార్ట్ ఆ ఇన్సిడెంట్ జరగటంలో. రెండు వేలు మూడు వేల మంది తొక్కిసలాట ఏంది ఎప్పుడు ఇంట్లో ఒక యాభై వేలు లక్ష రెండు లక్షలు ఉంటే ఏమైనా తొక్కిసలాట అవుతుంది ఉండొచ్చు. దీన్ని బట్టేస్తే టార్గెట్ చేశారు వాళ్ళు, హిందువుల మీద టార్గెట్ చేశారు. దీన్ని ఎట్లాగైనా టీటీడీలో బ్లేమ్ చేస్తే మనం అంతా హీరోలు అయిపోతాం, జీరోలు అయిపోతారని నాకు తెలియదు. దేవుడితో పెట్టుకున్న దేవుడు బాగుపడలే. కాబట్టి ఇవన్నీ చూస్తా
అసలు కరుణాకర్ రెడ్డి గారి మీద క్రిమినల్ కేసు పెట్టమని చెప్పి బోర్డు సభ్యుడిగా నేను చైర్మన్ గారికి విన్నవించాను.
పెడతామండి, డెఫినెట్గా పెడతాము. చాలా చోట్ల ఈ కేసులు బుక్ అవుతాయి. కొంతమంది తెలుసు కదా ఏమైందో, ఎట్లా తిరుగుతున్నారు కోర్టుల చుట్టా. చుక్కలు చూపిస్తాము ఆయనకి, మామూలుగా ఉండదు. తమాషాలు చేస్తున్నారు అందరూ.
ఎక్కడో చనిపోయిన గేదెలన్నీ తీసుకొచ్చి, ఆవులన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడ చచ్చిపోయినాయి. అంత దౌర్భాగ్యం ఏమొచ్చింది? నువ్వు రాజకీయంగా ఎదుర్కో. నేను ఎవడొద్దన్నాడు? ఎందుకు టీటీడీని ఇన్వాల్వ్ చేస్తారు అంటున్నా.
సార్, ఈ
సార్ గత
ఈ
మూడు నెలల
ప్రభుత్వం
ఐదు నెలల నుంచి ఒక్క రూపాయి కూడా, ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి నేను హామీ ఇస్తా, ఎలాంటి దుర్వినియోగం జరగలేదు.
కాలంలో
అంత హానెస్ట్గా, అంత ఓరియంటెడ్గా మేము పనిచేస్తున్నాం.
మరణాలు పొందేటప్పుడు ఈ మూడు నెలల కాలంలో వాళ్ళు వందని ఆరోపించారు.
లేవు
గతంలో సుబ్బారెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు ఎన్ని ఆవులు చనిపోయినాయి? మీ దగ్గర ఏమైనా రికార్డులు ఉంటే చెప్పగలరా?
అవన్నీ మీకు స్ట్రాటజీ మీకు మా సిపిఆర్ పంపిస్తాడండి.
అదేవిధంగా
వాళ్ళలాగా ఫేక్గా నేను చెప్పలేను.
సార్ గత
అన్నీ ఆన్ రికార్డు వెరిఫై చేస్తున్నాము. కొన్ని రికార్డులు దొరకట్లేదు, ఆయన ఎత్తుకెళ్ళిపోయాడు. అవన్నీ చూడాలా,
అంటే ప్రతి మూడు మాసాలకు ఒకసారి ఈ ఎస్వి డైరీ ఫామ్కి ఎన్ని ఆవులు వస్తున్నాయి, ఎన్ని చనిపోయాయి అనేది అనేది రికార్డు మెయింటైన్ చేస్తున్నారు.
అవన్నీ డాటా తీసుకుంటామండి మేము. ఈవేళ మేము నిన్నటి నుంచే దీని అర్థమైంది, నిన్న నిన్నటి నుంచే మేము దీంట్లో తిరిగాం.
దాన్ని ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి ఎవ్రీ త్రీ మంత్స్ రిపోర్ట్ పెడతారు సార్.
సార్, ఇప్పుడు హరినాథ్ రెడ్డి సస్పెండ్ అయిన తర్వాత పక్కన వెటర్నరీ కాలేజ్ ఉంది, అనుభవజ్ఞులైన డాక్టర్స్, ప్రొఫెసర్స్ ఉన్నారు. వారిని మీరు ఇన్ఛార్జ్గా ఎవరన్నా తీసుకోవచ్చు డెప్యుటేషన్.
పెడతామండి, డెఫినెట్గా పెడతాం,
మరి డిఎఫ్ఓని ఎందుకు నియమించారు?
పెడతామండి, ఇప్పుడు పెడతాం.
సార్ గత ప్రభుత్వ హయాంలో
మాట్లాడాలి, గవర్నమెంట్తో మాట్లాడాలా. అది నా చేతిలో, టీటీడీ చేతిలో లేదు.
అంటే మీరు
గవర్నమెంట్తో మాట్లాడి చేయించాలా.
సార్, వాస్తవంగా ఇప్పుడు ఎన్ని ఆవులు ఉన్నాయి సార్? ఇప్పటికీ డేటా ప్రకారం ఎన్ని ఆవులు ఉన్నాయి?
ప డెబ్బై ఆరు
పదిహేడు వందల చిల్లర, పది పదిహేడు వందల డెబ్బై ఆరు ఉన్నాయి.
ఈ మూడు నెలల్లో కరెక్ట్గా డేటా ఎన్ని?
అదే ఇస్తాం మీకు, అందరికి షేర్ చేస్తాం. ఆ సిపిఆర్ ఇస్తాడు.
సార్ గత ప్రభుత్వ హయాంలో పనిచేసినటువంటి అధికారులు, సిబ్బంది ఇప్పటికీ కొనసాగుతున్నారు.
ఫేక్గా చెప్
వాళ్ళ వల్లే ఇలాంటి ఆరోపణలన్నీ కూడా బయటకు వస్తున్నాయి.
కావచ్చు, నేను దాన్ని ఏం డినై చేయట్లేదు, దాన్ని ఏం నేను డినై చేయట్లేదు.
వాళ్ళపైన ఇప్పటి వరకు చర్యలు తీసుకోకపోవడానికి కారణం
ఉన్నారు,
వాళ్ళు ఎందుకు సార్ ఇంకా కూడా బదిలీ చేయకుండా?
చేస్తున్నాం, ప్రక్రియ స్టార్ట్ చేస్తాం.
సార్, ఇప్పుడు ఆవులకి ఇక్కడ ఎస్వి డైరీ ఫామ్లో వాటి ఆరోగ్య పరిస్థితులు చూసుకోవడానికి డాక్టర్లు కానీ కాంపౌండర్లు కానీ లేరు.
ఉన్నారండి, ఎందుకు లేరు?
ఇద్దరే ఉన్నారు సార్. ఇప్పుడు వాళ్ళు సరిపోవట్లేదు, వాళ్ళు సరిగ్గా
అవసరమైతే
ఉన్నారు ఉన్నారు.
చూసుకోవట్లేదు అనేది మేము చేస్తున్న అబ్జర్వేషన్.
ఒక డాక్టర్ అయితే పారిపోయాడు, ఏమయ్యాడో తెలియదు ఇప్పటిదాకా.
అదే
ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు,
తగినంత మందిని పెట్టడానికి ప్రయత్నిస్తే బాగుంటుంది.
చేస్తామండి.
కరుణాకర్ రెడ్డిలో టైంలో ఇటు నాకు గోశాల. కరుణాకర్ రెడ్డి గారి టైంలో ఇటు ఉంది. ఇది మేము పెట్టిన ఫొటోస్ కాదు, డేటెడ్
తప్ప
ఇరవై రెండు నాలుగు మూడో నెల.
ఇరవై నాలుగు మూడు ట్వంటీ ఫోర్. ఆయన ఆయన మార్ఫింగ్ చేసాడేమో, మేమైతే ఒరిజినల్ ఫొటోస్ చూపిస్తున్నాం.
ఇవన్నీ కరుణాకర్ రెడ్డి టైంలో ఉన్నాయి.
ఆ టైంలో డైరెక్టర్గా ఉండేవారిపైన కేసు ఏమన్నా నమోదు చేస్తారు?
సార్, డాక్టర్స్ కొరత, సిబ్బంది కొరత ఉంది, దాని మీద ఏమన్నా మీరు చర్యలు తీసుకోబోతున్నారు సార్?
చేస్తామండి. ఏమంటారు?
డాక్టర్స్ ఆరు మంది పనిచేయాల్సింటే కేవలం ఇద్దరు మాత్రమే ఉన్నారు అనేది ఒక
అదే ఒక ఆయన అబ్స్కాండ్ ఉన్నాడు, ఇంకేమైనా ఒక ఆయన లీవ్లో ఉన్నాడు, పిలిపియాలి వాళ్ళని. మీకు తెలుసు కదా లేబర్ యాక్ట్ ఎట్లా ఉంటుంది.
సార్, కొత్త వాళ్ళను ఏమైనా నియమించే అవకాశం?
చేస్తామండి,
మాట్లాడ
ఓకేనా?
సార్, రిపీటెడ్ కాకుండా
శాశ్వతంగా ఈ చర్యలు అనేది గట్టిగా ఉండేట్టుగా చేయలేదు.
చేయాలి, అదే ప్రయత్నం చేస్తున్నాము, డెఫినెట్గా చేస్తాము. ఒక్కొక్కటి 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 రిఫార్మ్ చేసుకుంటూ వస్తున్నాం.
మాట వస్తే టీటీడీని టార్గెట్ చేయడం, లేదంటే మిమ్మల్ని టార్గెట్ చేయడం.
నన్ను టార్గెట్ చేస్తే ఏం కాదండి, I'm ready.
Go సంరక్షకులు మేము.
But మేము టీటీడీని టార్గెట్ చేయొద్దని అంటున్నాను. నన్ను టార్గెట్ చేయండి, పర్లేదు పర్లేదు, బ్రాహ్మణుని చేయండి, ఎమ్మెల్యే గారిని చేయమని మేమే వద్దంటలేము, మేము భయపడం. ఇస్తున్నామండి, ఇస్తున్నాం.
అలా అలాగే ఆయన పైన కూడా ఇంక మీద భవిష్యత్తులో టీటీడీ మీద అభాండాలు, అసత్య ఆరోపణ చేస్తే వారి మీద క్రిమినల్ కేసులు నమోదు చేసే దిశగా చైర్మన్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళాం.
ఓకేనా?
లా డిపార్ట్మెంట్తో మాట్లాడి తొందరలోనే ఎవరినైనా ఇలాంటి ఓవర్ యాక్షన్ చేస్తే
బోర్డులో బాను బోర్డులో కూడా తీర్మానం.
బోర్డులో కూడా మేము రాబో రోజుల్లో తీర్మానం పెట్టబోతున్నాం.
ఒక నిమిషం
ఏంటది?
బుజ్జులు వెనక్కి దివా.
ఏంది?
ఇదే మనకి దీనికి సంబంధించి మీరు కేసు నమోదు చేయాలని ఒకటి కేసు నమోదు చేయాలి.
కాల్ డేటా కూడా తీసుకొని ఎవరెవరితో చర్చిస్తూ ఉన్నారు దాంట్లో
తర్వాత ఎవరైతే వాళ్ళకి సహకరిస్తున్నారో ఈ మొత్తం ఫొటోస్ పంపించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి కరుణాకర్ రెడ్డి తర్వాత సుబ్బారెడ్డికి ఆ రోజు స్వదేశీ ఆవులు సంబంధించి కొన్ని ఆవులు మిస్ అయ్యాయి. అవి జగన్ ఇంటికి వెళ్ళాయా, సుబ్బారెడ్డి ఇంటికి వెళ్ళాయా, ఇంకేమన్నా పెద్ద పెద్ద బ్యూరోక్రాట్స్ ఇంటికి వెళ్ళాయా, లేకపోతే వ్యాపారవేత్తల ఇంటికి వెళ్ళాయా అని స్వదేశీ ఆవుల మీద ఆ రోజు జరిగిన ఏదైతే కుంభకోణాల మీద విచారణ ఒకటి. తర్వాత ఇంజనీరింగ్ వర్క్స్ సంబంధించి గతంలో ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు లాస్ట్ ఆరు నెలల్లో విపరీతంగా శాంక్షన్ చేశారు.
మొత్తం వర్క్స్ అన్నిటి
దానికి సంబంధించి ఆపి అదే
ఉన్నాయి నా దగ్గర ఇవన్నీ రికార్డు ఉంది, ఆల్రెడీ ఎంక్వైరీ స్టార్ట్ చేస్తాం, don't worry.
ఒకటే సార్,
అవన్నీ పెట్టాం.
ఇందులో ఉందా?
అదే మాదిరిగా డిప్యుటేషన్ మీద ఉన్న అధికారులందరినీ కూడా బదిలీ చేశారు.
అయిపోయింది, రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది.
అందరు.
మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరు నమస్కారం. మీరు చూస్తుంటారు, ఈ వైసీపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఏ విధంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఏ విధంగా ఆ రోజున్న తెలుగుదేశం ప్రభుత్వం పైన ఏ విధంగా సోషల్ మీడియా ద్వారా నిందలు మోపుతూ ఆ రోజు కాపునాడుకు సంబంధించిన ఉద్యమంలో రైలును కాల్చి ఏ విధంగా కాపు సోదరులపైన కానీ కులాలు మతాల మధ్య పైన చిచ్చు పెట్టినటువంటి వ్యక్తి కరుణాకర్ రెడ్డి ఇప్పుడు కొత్త మళ్ళా తిరుమల Tirupati దేవస్థానం పైన ఒక నెల నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఒకసారి ఆలోచించాలి ఉంది అందరూ కూడా, మీడియా సోదరులు కానీ రాష్ట్ర ప్రజలందరూ కూడా. ఈరోజు మా ముఖ్యమంత్రి మా పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారి టైంలో పెద్ద ఆయన అయినటువంటి బిఆర్ నాయుడు గారికి టీడీ చైర్మన్ ఇచ్చిన ఇచ్చినప్పటి నుంచి తిరుమల దేవస్థానంలో ఎటువంటి ప్రక్షాళన జరుగుతుందో మీరు చూసుంటారు. దీనిలో మొదటి భాగంగా కల్తీ నెయ్యి. ఆ కల్తీ నెయ్యిలో ప్రతి ఒక్కరి పాత్ర ఉంది. ఆ రోజున్న ఈవో ధర్మారెడ్డి కానీ, ఆ రోజు ఉన్నటువంటి చైర్మన్ సుబ్బారెడ్డి కానీ, ఆ రోజు ఉన్నటువంటి కరుణాకర్ రెడ్డి కానీ, ఆ రోజు ఉన్నటువంటి చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ వీరి త్రయంబకుతో ఈ టీటీడీని భ్రష్టు పట్టించారు. దానిని అన్నిని మొన్న సీఎం గారి దగ్గర వెళ్ళి ఏ విధంగా చేయాలి డెవలప్మెంట్ అని మన చైర్మన్ గారు మాట్లాడిన తర్వాత దీనిలో గతంలో పనిచేసినటువంటి కొందరు అధికారులు, ముఖ్యంగా ఇక్కడ ఈ గోశాలకు సంబంధించి ఆయనే స్వతంత్ర, నేనే చైర్మన్ అనే వ్యక్తిగా అనేటువంటి హరినాథ్ రెడ్డి చేసిన తప్పుకి సస్పెండ్ అయిన వ్యక్తి ఈరోజు ఆ హరినాథ్ రెడ్డి ద్వారా కరుణాకర్ రెడ్డి కానీ చెవిరెడ్డి కానీ వాళ్ళ యొక్క దుష్ట సంయంలో తిరిగి తిరుమల దేవస్థానాన్ని ఒక అప్రతిష్ట పాలు చేసేదానికి కూడా ఈరోజు చేస్తున్నారు. మీరు చూసుంటారు, గతంలో లోకల్ బాడీ ఎలక్షన్లో లడ్లుని ఏ విధంగా కరుణాకర్ రెడ్డి కానీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ ప్రతి ఇంటికి ఏ విధంగా ఇచ్చారో మీరు చూస్తుంటారు. ఈరోజు అటువంటి పరిస్థితుల ఆ రోజు దేవు దేవుడికి సంబంధించిన భక్తులు వెళ్తే లడ్డు ఏ విధంగా వస్తామనేది ఈరోజు ఏ విధంగా వస్తుందో చూస్తుంటారు. మధ్య భోజనం, ఉచిత భోజనం ఏ రోజు ఆ రోజు ఎట్లుంది ఈ రోజు ఎట్లుందో చూస్తుంటారు. ప్రతి ఒక్కరి దాన్ని మా పెద్ద ఆయన సీఎం గారు కానీ చైర్మన్ గారు కానీ బోర్డు మెంబర్లు అందరూ కూడా పరిశీలించి దీని ద్వారా చేస్తా ఉంటే తట్టుకోలేకుండా రాష్ట్ర ప్రభుత్వం పైన నిందలేస్తూ ఈ ఒక టీం, సోషల్ మీడియా టీంని ఒక దాన్ని అడ్డం పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి దేవుడే లేదు, వెంకటేశ్వర స్వామి ఒక నల్ల రాయి, నల్ల రాయి పైన చెప్పుతో వేస్తే ఏమవుతుందన్న మాట్లాడిన వ్యక్తి కరుణాకర్ రెడ్డి. అటువంటి వ్యక్తి ఈరోజు చైర్మన్ అయిన తర్వాత ఎన్ని లక్షల కోట్లు సంపాదించాడో, ఇక్కడ టీటీడీకి సంబంధించిన బిల్డింగ్లు ఏ విధంగా కొట్టి తన సొంత పర్సంటేజ్ కోసం ఏ విధంగా దాన్ని మార్చాడో మీకు తెలిసిన వ్యక్తి అందరికి కూడా. అటువంటి వ్యక్తి ఈరోజు హిందూ సంప్రదాయం పైన, హిందూ మనోభావాలపైన దెబ్బతీసే విధంగా ఈ కుట్ర చేస్తున్నారు. దీనికి తగిన మూల్యం చెల్లించుకుంటారు ఈ వైసీపీ నాయకులు. ముఖ్యంగా చైర్మన్ గారు మనరాని మాటలను కూడా అన్నట్టు సోషల్ మీడియాలో పెడుతున్నటువంటి వైసీపీ నాయకులను కూడా తొందరలో మా నాయకుడు చెప్పిన విధంగా చట్టరీత్యా చర్యలు తీసుకునే విధంగా చంద్రగిరి ఎమ్మెల్యే నేను కానీ, భానుప్రకాష్ గారు కానీ, ఇక్కడుండే అందరూ కూడా Tirupati ఎమ్మెల్యే, జనసేన ఎమ్మెల్యే మన గౌన శ్రీనివాసులు అన్న గారు కానీ అందరూ కూడా మేము ముందుంటాం. మీ ద్వారా ఆ వైసీపీ నాయకులు కరుణాకర్ రెడ్డికి కానీ వాళ్ళకి ఒకటే విన్నపం, అయ్యా నువ్వు రాజకీయం చేయాలంటే నేరుగా మాట్లాడు, దేవుడితో పెట్టుకోవద్దు. దే ఐదు ఏడు కొండలను ఐదు కొండలు చేస్తానన్నప్పుడే జరిగిపోయింది, జరిగిన సంఘటనలు మీకు తెలుసు. ఇది ఇంకా పద్ధతి కాదు. మిమ్మల్ని ఆల్రెడీ వైసీపీ నాయకులందరినీ కూడా ఇంటికి పంపించడం జరిగింది. ఇది మంచి పద్ధతి కాదు అని తెలియజేసుకుంటున్నాను.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు.
మిత్రులారా, సిగ్గులేని వైసీపీ ప్రభుత్వం గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ధార్మిక క్షేత్రాన్ని ధనార్జన క్షేత్రంగా మార్చుకొని టీటీడీ చరిత్రలో ఎప్పుడు కమిషన్లు తీసుకునే చైర్మన్ టీటీడీ ఎప్పుడు లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆఖరి రెండు సంవత్సరాల్లో ఒక మహానుభావుడిని తీసుకొని వచ్చి భగవంతుడి మీద నమ్మకం, విశ్వాసం లేనటువంటి వ్యక్తిని టీటీడీ ధర్మకర్తల మండలి అధ్యక్షుడిగా నియమించాడు. Tirupati లో ఏ ప్రజలనైనా అడిగినా చెప్తారు, ఈ ఆ రోడ్డులో పది పర్సెంటు, ఈ రోడ్డులో పది పర్సెంటు, దాంట్లో పదహైదు పర్సెంటు. ఆ గోవిందరాజ సత్రాలు దాదాపు ఇంకా నలభై ఐదు సంవత్సరాలు, నలభై యాభై సంవత్సరాలు భక్తులకు సేవ అందించే సత్రాల్ని కమిషన్ల కోసం ఎన్నికల సమయంలో ఎన్నికల సమయంలో టీటీడీ నిధుల్ని ఇంజనీరింగ్ శాఖకు బదిలీ చేయించి తద్వారా కమిషన్లు తీసుకొని తన కొడుకుకి ఎన్నికల్లో ఖర్చుల కోసం కావాలని చెప్పి కాంట్రాక్టర్ దగ్గర నుంచి తీసుకున్నారని చెప్పి Tirupati లో ఉంటే ప్రతి ఒక్క ప్రజలు దాన్ని ఆరోపిస్తున్నారు. వారా ఈరోజు ధర్మం గురించి, దైవం గురించి మాట్లాడేది? అసలు ఆ పాత చొప్పియండి నల్లరాయిని కొడతానని చెప్పినట్టు వ్యక్తికి టీటీడీ ధర్మకర్తల మండలి అధ్యక్షుడిగా, సభ్యుడిగా నియమించడమే జగన్మోహన్ రెడ్డి ఒక నాస్తికుడు. హిందూ దేవాలయాలైనా సరే, హిందూ పూజా విధానాలైనా సరే తెలియనటువంటి వ్యక్తి, ఏ రోజు మన టీటీడీ సాంప్రదాయాలు పాటించినటువంటి వ్యక్తి కాదు. అంటే పర్సనల్ విషయాలు మాట్లాడకూడదు, కానీ ఖచ్చితంగా హిందూ మత విశ్వాసాలు దెబ్బతీసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వివరించారు. దాదాపు ఒక వారం ముందు కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడుతూ గోశాల్లో ఆవులన్నీ బక్క చిక్కిపోతే బక్క చిక్కిపోయాయి, అన్నీ దాదాపు వంద పై చిలుకు ఆవులు మూడు నెలల్లో చనిపోయినాయి, వంద చిలుకు వంద పై చిలుకు ఆవులు అన్నారు. నేను ఆ రోజే ఛాలెంజ్ చేయడం జరిగింది. కరుణాకర్ రెడ్డి గారు మీరు రండి, ఆధారాలతో రండి, మా దగ్గర ఉంటే ఆధారాలు మేము చూపిస్తాం, ఆన్ రికార్డ్. మీరైనా ట్యాంపర్ చేసి దానికి మీకు కావాల్సినట్టు రాసుకుంటారేమో, మేము ఎవరిని మోసం చేయాల్సిన అవసరం లేదు. మేము సమాధానం చెప్పాల్సింది గోవుకి, గోవిందుడికి. నువ్వు రాజకీయం ఈరోజు గోవుతో గోవిందుడితో ఆడుతున్నావు, గోవుతో గోవిందుడితో నువ్వు రాజకీయం ఆడుతున్నావు, ఇది మంచిది కాదు. దాదాపు ఈ మూడు నెలల కాలంలో ఏ గోశాలలో అయినా సరే మీ హయాంలో కానీ ఇప్పుడు కానీ అనారోగ్య కారణాలతో గోవులు మరణించడం సర్వసాధారణం. కానీ నువ్వు రాజకీయ కోణంలో ఆ రోజు శ్రీరామచంద్రమూర్తికి అత్యంత వైభవంగా ముఖ్యమంత్రి గారు పట్టు వస్త్రాలు సమర్పించి ముత్యాల తలంబరాలతో దేదీప్తిమానంగా నీ ముఖ్యమంత్రి నువ్వు తీసుకుని వచ్చే సత్తా నీకు లేదు. ఒంటిమిట్టలో రాముల వారి కళ్యాణం జరుగుతా అంటే ఎన్ని ఎన్నిసార్లు తీసుకొని వచ్చావయ్యా నువ్వు? ఈరోజు మా ఉమ్మడి మా ఎన్డీఏ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సతీ సమేతంగా, మళ్ళీ చెప్తున్నా, దంపతులతో స్వామివారికి పట్టు వస్త్రాలు మొన్న జరిగినటువంటి బ్రహ్మోత్సవాలు సమర్పించారు. నిన్న రాముల వారికి వచ్చారు. మీ నాయకుడిని ఎప్పుడన్నా నువ్వు చైర్మన్ ఉన్నప్పుడు అయ్యా అన్న రావాలన్నా మన సాంప్రదాయాలు కాపాడాలని చెప్పి ఏ రోజైనా చెప్పావా? ఈరోజు మాత్రం ఎన్డీఏ కూటమి హిందూ ధర్మానికి వ్యతిరేకం, పవన్ స్వామి అని చెప్పి జనసేన అధ్యక్షుని అంటే వస్త్రాలు వేసుకున్నంత మాత్రాన నువ్వు విమర్శించేస్తావా కరుణాకర్ రెడ్డి గారు? మీరు అసలు నేను మీకు ఒక వీడియో చూపిస్తా. ఇది టీటీడీ విజిలెన్స్ రిపోర్ట్ మిత్రులారా. ఇదేదో బిఆర్ నాయుడు గారు లేకపోతే నానన్నో మన
నరసింహ
నరసింహ యాదవ్ గారు ఇచ్చినటువంటి రిపోర్ట్ కాదు ఇది. T T D vigilance report dated one four two thousand twenty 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 four.
twenty four.
ఎవరున్నారయ్యా ఆ రోజు? ఎవరున్నారు ఆ రోజు? నువ్వే కదా చైర్మన్గా ఉన్నావు, నీ మనుషులే కదా ఈవోగా ఉన్నారు, నీకు కావాల్సిన మంది మంది మార్బలే కదా ఉన్నారు. ఈ రిపోర్ట్లో ఏం రాస్తున్నా అంటే విజిలెన్స్ నీకు నువ్వు హయాంలో ఉన్న రిపోర్ట్లో జస్ట్ ఒక రెండు లైన్లు చదువుతాను. It shows that all the maize has been accepted, whereas during the observation on ground some bales are not fit for feeding of cows. దానాలో దానాలో ఆవులకు పెట్టకూడదని విజిలెన్స్ రిపోర్ట్లో ఉంది. నువ్వు దాన్ని పెట్టించావు. నువ్వు పెట్టినావు అనే దానికి నిదర్శనం మా దగ్గర ఎవిడెన్స్, మేము ఊరికే మాడట్లేదు. నువ్వేదో మొన్న నాకు నాలుగు ఫోటోలు మార్ఫింగ్ చేసి చూపించావు. ఇది మార్ఫింగ్ చేసిన ఫొటోస్ కాదు మిత్రులారా. దీంట్లో పురుగులు పట్టిపోయింది దానాలో పురుగులు. దీన్ని ఆ రోజు మీరు ఇక్కడ నుండి గోమాతలకు ఇచ్చేసి ఈరోజు గోమాతల్ని బక్కచిక్కిపోయాయి. ఇప్పుడే మా చైర్మన్ గారు, ఎమ్మెల్యే గారు వెళ్ళి మేము కూడా కలిసి వెళ్ళొచ్చాం. వాటికి ఫీడ్ ఇస్తుంటే పదకొండున్నరకి ఇచ్చాం. కడుపు నిండా తిన్నా హ్యాపీగా పడుకొని ఉన్నాయి. బెల్లం ఇస్తే కూడా తినలేదంటే అంత హాయిగా ఉన్నాయి ఇవి. నీకు మాత్రం కనపడదు, నీకు మాత్రం ఏం కనపడదు. ఇంత బాగా గోమాతలను చూసుకుంటుంటే మీ నాయకుడికి చెప్పు, ఇంట్లో మాతను సరిగ్గా చూసుకోమని చెప్పి, తల్లిని చెల్లిని బాగా చూసుకోమని చెప్పు. ఇది రాష్ట్ర ప్రజలు నేను వచ్చే ముందు మెసేజ్ చేశారు, అన్న నువ్వు చెప్పు కరుణాకర్ రెడ్డి గారికి, ఇంట్లో ఫస్ట్ వాళ్ళ కుటుంబం తీసుకున్నాక మళ్ళీ మాతల గురించి గోమాతల గురించి మాట్లాడతారు, వాళ్ళ నాయకుడిని చూసుకోమని చెప్పని చెప్పారు. అంటే ఇది ఏదో రాజకీయ ఆరోపణ కాదు, ప్రజల్లో వచ్చినటువంటి భావన. కాబట్టి అసత్య ఆరోపాలు చేయొద్దు, అబద్ధపు ఆరోపాలు చేయొద్దు, గోవుడు గోవుతో గోవిందుడితో దయచేసి ఆడుకోవద్దు. రోజు ఏదో ఒక రామాయణం. మేము కూడా పోరాటం చేసాం. మేము కూడా నువ్వు అధ్యక్షుడిగా ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మేము కూడా పోరాటాలు చేసాం, ఆధారాలతో చేసాం, ఆధారాలతో చేసాం. మీరు తీసుకునే నిర్ణయాల మీద కోర్టుకు వెళితే కోర్టు మాకు అనుకూలంగా, భగవంతుడికి అనుకూలంగా, ధర్మానికి అనుకూలంగా తీర్పిచ్చింది. టీటీడీ చరిత్రలో మిత్రులారా, టీటీడీ చరిత్రలో ఎప్పుడు కోర్టు టీటీడీకి వ్యతిరేకంగా స్టే కానీ తీర్పులు కానీ ఇచ్చినటువంటి సందర్భాలు లేవు. ఇచ్చిందంటే మింతు మీరు ఎంత దుర్మార్గంగా టీటీడీని ధనార్జన క్షేత్రంగా, టీటీడీని ఒక రాజకీయ పునరావాస కేంద్రంగా జగన్మోహన్ రెడ్డి మార్చారు. దాంట్లో మీరందరూ సభ్యులు అని చెప్పి మేము భావిస్తూ దీనికి సంబంధించిన చాలా ఫొటోస్ కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు ఏమేమి జరిగిందో మా చైర్మన్ గారు పూర్తి వివరాలు మేము ముందు పెట్టబోతున్నారు. అప్పుడు జరిగిన అవినీతి అక్రమాలు కూడా వారి దృష్టికి వచ్చింది.